అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు నేను మీకు వేడివేడి ఇడ్లీలోకి కొబ్బరికాయ చట్నీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికోసమని నేనైతే ఒక చిన్న కొబ్బరికాయ తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. దీంట్లోకి కొబ్బరికాయ చట్నీలోకి నేనైతే ఎండుమిరపకాయలు యూజ్ చేస్తున్నానండి, పచ్చిమిరపకాయలు కాదు. దాంట్లోకే నేను 2 టేబుల్ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. దీనికోసం అయితే నేను ఒక మట్టి పాత్ర పెట్టుకొని అది వేడెక్కాక ఆయిల్ వేయాలండి. నేను ఈలోగా మా ఆయన గారు బయటకు వెళ్ళినప్పుడు చూసారంట, చిన్న మూత తెచ్చారు, మట్టి మూత. అదైతే కరెక్ట్గా సరిపోయిందండి, చాలా చక్కగా అయితే ఉంది. కరెక్ట్గా మేము కొన్నదానికి సరిపోయింది. ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకుని ఒకటి తర్వాత ఒకటి మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు వేసి వేపుతున్నానండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక శనగపప్పు వేసి వేపుతున్నాను. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని చిన్న మంటే పెట్టుకోవాలండి. మట్టి పాత్ర పెద్ద మంట పెట్టగానే అది హీట్కి మాడిపోతాయి అనమాట. ఎప్పుడూ మట్టి పాత్రకి చిన్న మంట పెట్టుకుని ఒకటి తర్వాత ఒకటి జాయిగా చూసుకుంటూ వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసి మంచి రోస్ట్గా వేపుకుంటున్నానండి. ఇందులో ఈ చట్నీలో చాలామంది పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటారు. కాకపోతే ఎండుమిరపకాయలు అయితేనే కొబ్బరికాయ పచ్చడి టేస్ట్ వస్తుందండి. అందుకనే ఎండుమిరపకాయలు కూడా వేసుకుని చేస్తున్నాను. లాస్ట్లో మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేపుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా వేయగానే అలా వేగిపోతాయి, ఎందుకంటే ఇది మట్టి పాత్ర ఒకటి కదా, హీట్ బాగా ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా ముక్కలు చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక్క నిమిషం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలండి. ఇది వేపుకోవచ్చు, లేకపోతే అలా పచ్చియే వేసేసుకోవచ్చు. ఇలా ఒక దెబ్బ వేపుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుందని వేపడమే. మూత పెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనిద్దాం. మూత అయితే కరెక్ట్గా తెచ్చారండి మా వారు, కరెక్ట్గా సరిపోయింది ఆ మట్టి పాత్రగా మూత. ఇప్పుడు అది మూత మనం చూసి ఇదైతే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవడానికి ఒక బౌల్లోకి, ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేద్దాం. ఇదిగోనండి, ఇలాగా చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. ఇది చల్లారేలోగా ఈ చట్నీలోకి వేడివేడి ఇడ్లీ ఉంటే బాగుంటుందని నేను రాత్రి పిండి రుబ్బానండి. ఓ పక్కన మనం ఇడ్లీ కూడా వేసేసుకుందాం. ఈలోగా చట్నీకి సంబంధించిన అన్ని ఇంగ్రీడియంట్స్ చల్లారుతుంది అనమాట. ఇడ్లీ పెట్టేసుకున్న తర్వాత చట్నీ కూడా రుబ్బేసుకుందాం.
ఇప్పుడు చట్నీకి సంబంధించిన చూద్దామండి. చల్లారిపోయి ఉంటాయి, చల్లారిపోయినాయి అండి. ఇవన్నీ మనం మిక్సీ కొట్టేసుకుందాం. ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవచ్చండి. ఎందుకంటే మనం తక్కువ చేస్తున్నాం కాబట్టి అన్నీ ఒకసారి మిక్సీ కొట్టేసుకోవాలి. అది ఎక్కువైతే పోపులన్నీ ఒకసారి, కొబ్బరికాయ ముక్కలు ఒకసారి కొట్టుకోవాల్సి వస్తుందండి. మనం తక్కువ కాబట్టి ఒకసారి వేసుకోవచ్చు. ఇందులోకి సరిపడినంత చింతపండు వేసుకుని సరిపోయినంత ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసేసుకొని మిక్సీ కొట్టేసుకోవడం అండి. కొంచెం వాటర్ వేయాలన్నమాట. కొంచెం వాటర్ వేసి మిక్సీ కొట్టేసుకుందాం. మిక్సీ అయిపోయిందండి. చట్నీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇందులోకి పోపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఈ పోపు కోసమే మనం ఆల్రెడీ ముందుగా వేపు పెట్టుకున్నాం కదా, ఆ పాత్రలోనే కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కొన్నన్ని ఆవాలు. ఆవాలు ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఓన్లీ పోపులోకి మాత్రమే వేస్తాము. ఇవన్నీ వేపేసుకొని చట్నీలో వేసేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి ఇడ్లీలోకే కాదు, దోశల్లోకి ఎందులోకైనా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. విత్ రైస్లో కూడా తినచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మనకైతే కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడివేడి ఇడ్లీలోకి దోశల్లోకి తింటే చాలా బాగుంటుంది. విత్ రైస్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న కొబ్బరికాయ పచ్చడి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు.